అందరికీ నమస్కారం. గీతాంజలి గారు చనిపోవడం నిజంగా చాలా బాధాకరం. ఆవిడ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఉన్నాను. నిజంగా ఇది ఆత్మహత్య కాదు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన సోషల్ మీడియా చేసిన హత్య. ఎందుకంటే అంత ఘోరంగా ఆవిడ సంతోషంతో ఎంత ఆనందంగా తనకి ఇళ్ల పట్టా వచ్చిందని, అమ్మ ఒడి వచ్చిందని, ప్రభుత్వ పథకాలు వచ్చాయని చాలా సంతోషంగా వ్యక్తం చేస్తే దాన్ని కూడా ట్రోల్ చేసి ఆమెకి మానసిక వ్యాధిని గురై చచ్చిపోయేట్టుగా చేశారు. ఇంత దుర్మార్గులు ఎక్కడా ఉండరు. అది జనసేన, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకే చెల్లింది. ఎంత ఘోరం అంటే చనిపోయాక కూడా వాళ్ళ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ వెబ్సైట్ లో పెడుతూ ఉన్నారు. చూడండి, చదివి వినిపిస్తాను. రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోండి, ముఖ్యంగా మహిళలు తెలుసుకోండి, తెలుగుదేశం పార్టీ ఎంత దిగజారిపోయింది, చనిపోయిన వాళ్ళకు కూడా ఆత్మకి శాంతి లేకుండా ఏ విధంగా చేస్తున్నారు మన మహిళలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రానున్న ఎన్నికల్లో ఇలాంటి దుర్మార్గులకి, మహిళా వ్యతిరేకులకి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళు ఏం పెట్టారు చూడండి అమ్మా, గీతాంజలి మృతిపై ఈ వాస్తవాలు బయటికి రావాలంట. ఏంటి ఆ అమ్మ ఆమెను ప్రతిరోజు తాడేపల్లి వైసీపీ సోషల్ మీడియా ఆఫీస్ కి ఎందుకు రప్పించేవారట? ఆవిడ అసలు సాధారణ గృహిణి, ఆవిడ ఎందుకు సోషల్ మీడియా ఆఫీస్ కి వస్తుంది? అలాగే ఆమె బ్యాంక్ ఖాతాలో ఎందుకు వైసీపీ వాళ్ళు డబ్బులు వేస్తున్నారంట? అంటే ఇష్టం వచ్చినట్టుగా సొంతంగా క్రియేట్ చేసి చచ్చిపోయిన మహిళను కూడా ప్రశాంతంగా ఆమె ఆత్మని ఉండనివ్వరా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే ఆమె ఫోన్ కాల్ రికార్డ్ ఎందుకు బయట పెట్టడం లేదంట. అలాగే తెనాలి స్టేషన్ లో ఆమెతో పాటు ఉన్న ఆ ఇద్దరు ఎవరు? Tenali railway station C C T V footage ఎందుకు బయట పెట్టడం లేదు? అంటే తెలుగుదేశం పార్టీ అఫీషియల్ గా పోస్ట్ చేసింది. చచ్చిపోయిన మహిళను కూడా ఎంత దారుణంగా ట్రోల్ చేస్తూ ఉన్నారంటే వాళ్ళు ఎంత దుర్మార్గులో అర్థం చేసుకోవచ్చు. అసలు సోషల్ మీడియా మాఫియాగా తయారైపోయింది తెలుగుదేశం గాని జనసేన వీళ్ళ సోషల్ మీడియా. ఎంతవరకు ఏంటంటే ఎల్లో మీడియా అనేది ఎల్లో మీడియా మాఫియాగా తయారయ్యి చాలా ఇబ్బందులు పెడుతూ వాళ్ళకి నచ్చని వాళ్ళకి రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఆ మీడియా ద్వారా చాలా చెత్త కథనాలు రాస్తూ ఇబ్బంది పెట్టేవారు. ఇప్పుడు సోషల్ మీడియాను కూడా మాఫియాగా తయారు చేసేశారు. ఈ ఐటీడీపీ అనేది నిజంగా ఒక ఐసిస్ టీడీపీగా, ఒక ఉగ్రవాద సంస్థగా ఆ ఈ లోకేష్ తయారు చేశాడు. అతనే దీన్ని నడుపుతున్నాడు. అంటే ఎంత మంది చనిపోయినా పర్వాలేదు, ఆ మీరు మాత్రం లబ్ధిదారులు తమ సంతోషాన్ని వ్యక్తం చేయొద్దు. ఒకవేళ వ్యక్తం చేస్తే, మీ సంతోషాన్ని గనుక వ్యక్తం చేస్తే తెలుగుదేశం గాని జనసేన గాని సోషల్ మీడియా వాళ్ళకి ట్రోల్ చేస్తుంది. వాళ్ళు ఆత్మహత్య చేసుకునేంత వరకు ఈ విధంగానే ఇబ్బంది పెడతాం, చచ్చిపోయాక కూడా వాళ్ళ ఆత్మకు శాంతి లేకుండా ఇబ్బంది పెడతామని చెప్తున్నట్టుగా ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లోని మహిళా మనులందరికీ కూడా కోరుకునేది ఏంటంటే మీరు గ్రహించండి ఎవరు ఎలాంటి వాళ్ళు, ఇలాంటి దుర్మార్గుల్ని రానున్న ఎన్నికల్లో తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మహిళలందరి మీద ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు యావత్ సభ్య సమాజం తలదించుకునే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురికి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఏదైతే ఉందో, మరి లోకేష్ ఐటీడీపీ అని చెప్పి ఒక సోషల్ మీడియాని కోట్ల రూపాయలు పెట్టి దాన్ని నిర్వహిస్తున్నాడు. దాని ద్వారానే ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు ఒక సామాన్య మహిళ గీతాంజలి, ఈ తెనాలి నియోజకవర్గానికి సంబంధించిన బీసీ మహిళ, ఒక సాధారణ మహిళకి ఈ రాష్ట్రంలో ఈ సమాజంలో ఇంత అన్యాయం జరగడం చాలా దారుణం. ఇది చాలా రాక్షసత్వంగా, చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు వీళ్ళు. ఖచ్చితంగా వీళ్ళకి రాష్ట్రంలో పుట్టగతులు ఉండవు రాబోయే రోజుల్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో నాలుగున్నర సంవత్సర కాలంలో మహిళల సంక్షేమమే ధ్యేయంగా మహిళల ఆర్థికాభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి మహిళల సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో తీసుకొచ్చి ఆయన పథకాలు ఇస్తున్నారు. ఇవన్నీ అందుకున్నటువంటి సామాన్య మహిళగా ఈరోజు తన సంతోషాన్ని వ్యక్తపరిస్తే తెలుగుదేశం పార్టీ మరి పచ్చ మీడియా, ఇవంతా సోషల్ మీడియా ఎంత దుర్మార్గానికి వరికట్టి ఈ రోజు ఒక క్రూరత్వంగా, ఒక రాక్షసత్వంగా, ఒక రాబందులాగా ఆమె ఆమెను పొడుచుకొని తింటూ మరి ఆమె వెంటబడి ట్రోల్ చేసి చాలా నీచాతి నీచంగా ప్రవర్తించారు సభ్య సమాజంలో. మరి నేను ఒకటే సూచన ఇస్తున్నాను, ఆంధ్ర రాష్ట్ర మహిళల సమాజంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇలాంటి ఆకతాయి వెధవలు, ఇలాంటి పనికిరాని వెధవలు సమాజంలో ఉంటారు ఇబ్బంది పెట్టడానికి. వాళ్ళు కేవలం వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ యొక్క అవకాశాల కోసం ఈ రోజు ఈ విధంగా మహిళల్ని, బెనిఫిషియర్స్ ని కూడా వదలటం లేదంటే ఎంత నీచంగా పాల్పడుతున్నారో, తెలుగుదేశం పార్టీ రాజకీయాలు ఎంత నీచంగా ఉన్నాయో. మహిళా తల్లులందరికీ ఒక్కటి ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షులుగా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేసేది ఒకటే, మహిళలకి మహిళలందరూ కూడా మెంటల్ గా చాలా స్ట్రాంగ్ గా మహిళలు ఉండాలి. మనం ఎప్పుడైతే మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉంటామో ఎలాంటి సమస్యలు వచ్చినా మరి ఎదుర్కొనే శక్తి మహిళలకు ఉండాలి. అప్పుడే మన కుటుంబాన్ని మనం కాపాడగలుగుతాం. ఇది ప్రతి ఒక్కరు సెల్ఫ్ రెస్పెక్ట్ గా వాళ్ళ సొంత రక్షణగా కూడా మహిళలు దీనికి ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని కూడా ప్రోత్సహించి ఈ విధంగా మహిళలు ముందుకొస్తేనే రేపు భవిష్యత్తులో వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఈ రోజు ఎవరైతే ఈ గీతాంజలికి పాల్పడ్డారో రేపు సభ్య సభ్య సమాజంలో వాళ్ళు ఖచ్చితంగా తల వంచాల్సిందే. వాళ్ళు సమాజానికి ఆన్సర్ చెప్పుకునే పరిస్థితి కూడా వాళ్ళకి లేదనమాట. ఇంత నీచాతి నీచంగా దిగజారిపోయినటువంటి వీళ్లకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఆంధ్రంలో ఉన్నటువంటి మహిళా తల్లులందరూ కూడా చాటలు పొరకలు ఎత్తుకొని వీళ్ళకి బుద్ధి చెప్తారు, తరిమి తరిమి వీళ్ళని కొడతారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర మహిళా తల్లులందరూ కూడా ఈ గీతాంజలికి జరిగిన అంటే అన్యాయాన్ని మనందరం అన్యాయంగా మనందరం ప్రతి ఒక్కరు కూడా సభ్య సమాజంలో అందరం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడాలి. మన గౌరవ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి గారు కూడా చాలా దిగ్భ్రాంతికి గురై ఈ రోజు ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఆ కుటుంబానికి అందించడం జరిగింది. ఆ పిల్లల చదువు కూడా ఈ రోజు బాధ్యత తీసుకుంటారని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు మహిళల అభివృద్ధి కోసమే కాదు, రక్షణ కోసం దిశ యాప్ చట్టాన్ని కూడా తీసుకొచ్చి ప్రతి రెండు వేల జనాభా ఉన్న ప్రతి సచివాలయాన్ని కూడా ఒక మహిళా కానిస్టేబుల్ కూడా నియమించారు. అంటే మహిళలకి ఏ విధంగా ఈ ప్రభుత్వంలో రక్షణ ఉంది, ఆర్థిక స్వాతంత్రత ఉంది, ఇవన్నీ చూసి ఏమి చేయలేని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు గుర్తుండే ఒక సంక్షేమ కార్యక్రమం, ఒక పథకం కూడా ఆయన చేయలేదు. కనీసం ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల్ని ఏ రోజు కూడా గౌరవించింది లేదు వాళ్ళు. కాబట్టే వాళ్ళకి ఇది వాళ్ళ రాజకీయాలు ఒక నైజంగా మహిళల్ని టార్గెట్ చేస్తూ అవమానపరుస్తూ ఇబ్బందులు గురి చేస్తున్నది ఆ పార్టీలో వస్తున్నది. కాబట్టి ఆ ఆ పంతాలోనే ఈ రోజు గీతాంజలి కూడా ఇది అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని మేమందరం మరి మహిళలందరం కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరం కూడా దీన్ని ఖండిస్తూ ఆ కుటుంబానికి మేమందరం కూడా అండగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.